హాయ్ అండి, ఇప్పుడు మనం Mojito చేసుకోవడం చూపిస్తాను. దానికి ఫస్ట్ పుదీనా పుదీనాని కట్ చేసేసుకోవాలి. దీనిలో లెమన్ పిండుకోవాలి. లెమన్ పిండుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కలిసాక చూసారు కదా, సబ్జా గింజలండి, చాయ్ సీడ్స్, వీటిని వాటర్లో నానబెట్టుకోవాలి. సబ్జా గింజలు కొంచెం వీటిల్లో వేసుకోవాలి గ్లాసులో. ఇలాగా సబ్జా గింజలను వేసుకోవాలి. తర్వాత ఇది గోందు కత్రిక అండి, చెప్పాను కదా ఇందాక నానబెట్టాను కదా, చూసారు కదా నేను మూడే నానబెట్టాను. ఇంకా ఇంకా వాటర్ సరిపోక ఇంకా మిగిలిపోయింది, అది కూడా మనం ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, రైస్ లాగా ఫామ్ అవుతుంది, దాన్ని ఇందులో వేసుకోవాలి. ఇది చాలా మంచిదండి హెల్త్కి. అదొక స్పూన్ వేసుకోవాలి. మిగిలింది మళ్ళీ మనం వాటర్లో నానబెడితే నానుతుంది. ఇది చలవండి, బాగా చలవ చేస్తుంది ఒంటికి. చూసారు కదా, వేయాలి. చాయ్ సీడ్స్ కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇలాగా వేసుకోవాలి. వేసాక ఇప్పుడు మనం లెమన్ అది కలిపాం కదా, పుదీనా లెమన్, ఆ జ్యూస్ అన్నిట్లోనూ కొంచెం కొంచెం వేసుకోవాలి. అదంతా కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఇది బ్లూ కరెంట్ అండి, ఇది మాక్టైల్ది,
Blue Curacao.
అది కొంచెం సిరప్, ఇది కొంచెం వేసుకోవాలి ఇందులో, టేస్ట్ బాగుంటుంది. వేసి ఇప్పుడు ఇందులో మనం సోడా పోసుకో సోడా వేయాలి. దీనిలో సోడా చూస్తారు కదా, సూపర్ ఉంటుంది కలర్ అదిను. ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే మనం సబ్జా వేసాం, చాయ్ సీడ్స్ అన్నీ, ఆల్మండ్ గమ్ వేసాం. చూసారుగా, సూపర్ కదా చాయ్ సీడ్స్. అలాగే ఇప్పుడు ఇందులో మనం ఐస్ కూడా వేసుకోవాలి. వావ్ సూపర్, చూసారు కదా, మంచి సూపర్గా ఉంది చాయ్ సీడ్స్ అలాగే అన్నీ. ఓకే, ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇలా తాగితే. మంచి గ్యాస్ ఉండి సోడా కూడా వేసాం కదా, చాలా బాగుంటుంది. ఇది ఇది ఉంది కదా, దీన్ని మళ్ళీ మనం వాటర్ పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దేనికైనా మళ్ళీ మజ్జిగలోను వాటిలోనూ కూడా వేసుకోవచ్చండి. ఇది ఆల్మండ్ గమ్ చెప్పాను కదా, గోంద్ కత్రిక సూపర్ ఉంటుంది ఇది. ట్రై చేయండి. Thank you, bye.